చోడవరం జనసేన ఇన్ఛార్జిని మార్చాలి. చోడవరం జనసేన ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు వ్యవహార శైలిపై వడ్డాది జనసేన నేతలు మండిపడ్డారు. మంగళవారం వడ్డాదిలో జనసేన మండల కార్యదర్శి సయ్యపురెడ్డి నవీన్ మాట్లాడారు. ఆర్థికంగా నష్టపోయి తాము పార్టీ కోసమే పనిచేస్తున్నామన్నారు. పీవీఎస్ఎన్ రాజు పార్టీ ఇన్ఛార్జ్గా అందరినీ కలుపుకుపోవడం లేదన్నారు. ఉమ్మడి సమావేశాలకి తమను పిలవడం లేదని, విలువలేని చోట తాము ఉండలేమన్నారు. భవిష్యత్ కార్యాచరణ త్వరలో
చేస్తే పార్టీలో మాకు విలువ ఇవ్వలేనట్టే. మాకు విలువ ఇవ్వని చోట మేము ఉండడానికి సిద్ధంగా లేము. ఎక్కడ విలువ ఉంటే అక్కడికి వెళ్ళి మేము ప్రజాపాలన కొనసాగిస్తాం. అది ఎన్డీఏ కూటమిలో ఎక్కడికి వెళ్తాం అన్నది మాకు కూడా మేము ఆలోచించుకొని ఓ 4-5 రోజుల్లో డిసైడ్ చేస్తాం. ఎందుకంటే మిత్రపక్షాలు ఉన్నాయి కదండి మాకు, టీడీపీ బీజేపీ ఉన్నాయి. మిత్రపక్షాల వరకు మేము వెళ్తాం తప్పించి అంతకు మించి మేమేం వెళ్ళాం. ఒకటి ఇన్ఛార్జీని మార్చితేనే మాకు విలువ ఉన్నట్టు, లేకపోతే మీ పార్టీలు విలువ లేనట్టే. రూపాయి ఖర్చు పెట్టినా కూడా వ్యర్థం అయిపోయినట్టే.
ఇన్ఛార్జ్ ఎందుకు మార్చాలి?
ఇన్ఛార్జి చేసే పని ఏంటండి ఇక్కడ?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇన్ఛార్జిని ఎందుకు మార్చాలని మీరు అడిగారు, బాగానే ఉంది.
ఆ,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి దేనికి? ఓట్ ట్రాన్స్ఫరే కదా.
అవును.
ఇప్పుడు మా వైపు నుంచి దగ్గర 2200 2500 ఓటింగ్ ఉంది. ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది చెప్పండి? మేము ఎలా తిరుగుతాం చెప్పండి? ఇప్పుడు మాకు విలువ ఇవ్వట్లేదు. ఒక కటౌట్ లో ప్రోటోకాల్ ప్రకారం ఒక వాల్యూ లేదు. నువ్వే పీవీఎస్ రాజే ప్రకటించాడు నువ్వు అంటారు గౌరవ అధ్యక్షుడు అని. ఆ రోజు నాకు అవైలబిలిటీ లేక హైదరాబాద్ వెళ్ళిపోవడం వల్ల నేను ఎట్ల రామ్మూర్తి నేను ప్రకటించాను అధ్యక్షుడని. గౌరవ అధ్యక్షుడు ఫోటో నువ్వు ఎక్కడేశారు? ఓకే, వాళ్ళకి తెలియదు. నువ్వు పీవీఎస్ రాజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నువ్వు అడిగావా నవీన్ ఫోటో ఎక్కడ ఉందని? ఎట్ల రామ్మూర్తి అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన రామ్మూర్తి అనే వ్యక్తి 14వ వార్డులో ప్రెసిడెంట్ క్యాండిడేట్ కింద నుంచోడానికి భయపడితే నేను బలపరిచి ఆ రోజు నేను తీసుకెళ్ళిపోయి వేయించాను. 11 వార్డులో నేను నించోబెట్టాను. ఇక్కడ మాకు 2500 ఓటింగ్ ఉంది. మేము తిరిగితే కరెక్ట్ గానా ఎక్కడ పడుతుంది నీకు ఓట్ ట్రాన్స్ఫర్ అవుతా? మరి ఇలాంటప్పుడు నువ్వు ఇన్ఛార్జ్ ఎలా అవుతావు? ఇన్ఛార్జ్ అంటే ఏంటి? అందరినీ కలుపుకొని వెళ్ళి పార్టీని బలోపేతం చేయాలా? ఇవన్నీ ఎక్కడ బలోపేతం చేస్తున్నావు? బుచ్చిపేట మండల అధ్యక్షుడు, చోడవరం మండల అధ్యక్షుడు, వడ్డాది అధ్యక్షుడు, వీళ్ళు 4 ఓట్లు పట్టుకొని నువ్వు తిరుగుతున్నావు. వీళ్ళు 4 ఓట్లు. రోలుగుంట మండల అధ్యక్షుడు, రావికమతం మండల అధ్యక్షుడు. ఈ 6 ఓట్లే నీకు పడతాయి. ఈ 6 ఓట్లు తప్పించి మిగతా ఓట్లు నీకు పడవు. ఇది కూడా కేఎస్ఎన్ రాజు గారు కూడా మీకు చెప్పేది ఇదే. మీకు ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటే మీరు ఏ విధంగా వెళ్ళాలనేది ఆలోచించుకొని కలుపుకొని వెళ్తే బాగుంటది. ఈ కమిటీలు గిమిటీలు వేసుకున్నా కూడా ఏం ప్రయోజనం లేదు. తదుపరి కార్యాచరణ ఏంటన్నది 4-5 రోజుల్లో మేము డిసైడ్ చేసుకొని ఏం చేయాలన్నది ఆలోచించి మేము చెప్తాం. ఈ 4-5 రోజుల్లో మారితే.